సర్పంచ్ వచ్చినాడు ఎన్నికల తప్పి ఇల్లంతా వచ్చి అమరావతి దగ్గరి పిలికొచ్చి పట్టా ఇచ్చినారు ధన్యవాదాలు మా ఇల్లు ఏనుగులు వచ్చి దెబ్బేసిన దానికి అమరన్న దగ్గరికి వచ్చి మా బాధలన్నీ చెప్పిన తర్వాత వెంటనే మా బాధలన్నీ అర్థం చేసుకొని సర్పంచి అమరన్న అందరూ మరి పట్టా ఇప్పించిన దానికి సంతోషం ధన్యవాదాలు అందరికీ నమస్కారం ఈరోజు మన ప్రీతమ నాయకులు పలం శాసన సభ్యులు అమరన్న గారు పది రోజుల క్రితం కీలపట్ల పంచాయతీ బండమైన జోరావరిపల్లి గ్రామానికి చెందిన రెడ్డప్ప గౌరమ్మ అనే వాళ్ళ ఇంటి మీద మొదట ఏనుగు ఒంటరి ఏనుగు వచ్చి దాడి చేయడం జరిగింది మనందరం కూడా తెలుసు పత్రికాత్మకంగా కూడా మనందరం కూడా తెలుసుకున్న విషయమే ఆ విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం అన్నగారు ఏనుగుల విషయాన్ని అసెంబ్లీలో కూడా చర్చించి మాట్లాడడం కూడా మనం అందరికీ మనందరికి తెలిసిన విషయమే దాంతోపాటు ఆ ఏనుగు ఏదైతే ఈ రెడ్డమ్మ రెడ్డప్ప ప్లస్ గౌరమ్మ వాళ్ళ ఇంటిని ధ్వంసం చేయడం జరిగింది ధ్వంసం చేసిన ఆ ఇంటి ఒంటరిగా ఉన్న ఆ ఇంటి స్థానంలో గ్రామానికి సమీపంలోనే ఈరోజు మొట్టమొదటిసారిగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో పట్టా కూడా మొట్టమొదటి పట్టా ఈ దంపతులకే కూడా మంజూరు చేసి ఇవ్వడం హర్షించదగ్గ విషయం చాలా సంతోషం ఎందుకంటే వారి యొక్క కష్టాన్ని గుర్తించి ఒంటరిగా ఎక్కడో వాళ్ళకి ఎలాంటి జాగా కానీ ఇల్లు కానీ లేకపోయినా వాళ్ళు పొలాల దగ్గరే ఒంటరిగా ఇల్లు కట్టుకుని ప్రాణభయంతో భయపడుతున్న వారికి భరోసాగా నేనున్నానని అన్నగారు అమనన్నగారు ఈరోజు శాసనసభ్యులు వారికి పట్టా మంజూరు చేయడమే కాకుండా వారికి ఇల్లు కూడా తక్షణం మంజూరు చేయాలని ఇటు అధికారులను ఇటు మండల స్థాయి స్థాయిలో మా మాకు కూడా తెలియజేయడం జరిగింది త్వరలోనే రేపు మంజూరు అయ్యే ఇళ్ళల్లో కూడా మొదటి స్థానంలో వీళ్ళకు ఇల్లు మంజూరు చేయించి వాళ్ళ గృహ నిర్మాణానికి కూడా తోడ్పాటు అందిస్తానని చెప్పి కూడా శాసనసభ్యులు ఇప్పుడే తెలియజేసి పట్టాన్ని కూడా వీరికి అందివ్వడం జరిగింది మేము కూడా మా యొక్క వంతుగా వారికి చేదోడు బాధడుగా ఉంటూ వారి గృహ నిర్మాణానికి మా వత్తు కూడా మేము సహకరిస్తామని చెప్పి ఎమ్మెల్యే గారికి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను